ఈ బయోటోరియం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రొద్దుటూరు ఆనంద్ తడికలపూడి అండి. సాయిపాడు చిట్టిబాబు గారి ద్వారా ఈ బయోటోరియం ప్రోడక్ట్ అనేది నాకు పరిచయం చేయడం జరిగింది. ఆ ప్రోడక్ట్ పేరు ప్లాంట్ హెల్త్ కేరు. నేను నవంబరు ఆరో తారీఖున మొక్కజొన్న గింజలు పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి అందరిలాగానే దుక్కులో డిఏపి యూరియా నేను దుక్కులో వేసి తడిపెట్టిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మరి ప్లాంట్ హెల్త్ కేరు చిట్టిబాబు గారి ద్వారా నాకు ఇచ్చిన తర్వాత దాన్ని నేను స్ప్రేయింగ్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మరి గ్రోత్ అనేది చాలా బాగా పెరగటం, చెట్టు ఆరోగ్యంగా ఉండటం, పురుగు కూడా తక్కువగా రావటం అంతా కూడా బాగుంది. మరి
డ్రమ్ముకి డ్రమ్ముకి ఎంత ఎంఎల్ వాడారు?
డ్రమ్ముకొచ్చి మరి చిట్టిబాబు గారు నాకు సిఫార్సు చేసినంత వరకు ఏంటంటే నా రెండు వందల లీటర్లకి నాలుగు వందల గ్రాములు మాత్రమే పోయి ఎక్కువ పోయొద్దని ఆయన చెప్పారు.
రెండు వందల లీటర్లకి.
అదే మాదిరిగా నేను మిగిల్చేసి నాలుగు వందల గ్రాముల వరకే నేను స్ప్రేయింగ్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ప్లాంట్ అనేది చాలా ఆరోగ్యంగా రావటం, గ్రోత్ అనేది మీరే చూస్తున్నారు. మరి రైతులైతే ఈ ప్లాంట్ హెల్త్ కేర్ని వాడుకోవచ్చని నేను సగర్వంగా చెప్తున్నానండి. నమస్కారం అండి.